ఓహో, ఈరోజు ఎంత పర్వదినం! దేవకి గర్భమున శ్రీకృష్ణ పరమాత్ముడు అవతరించిన రోజు. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సరే, స్వామి వచ్చారు కదా, స్వామికి స్వాగతం పలుకుతూ స్వామిని ఉయ్యాలు ఊపుదామా? స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. సరే, స్వాగతం చెప్పాము. స్వామి పుట్టిన దగ్గర నుంచి ఎన్నో ఎన్నో లీలలు చేశారు కదా. ఇక్కడ చూడండి, వెన్న దొంగ ఎలాగ మీదకెక్కి మరీ వెన్నని ఎలా దొంగతనం చేస్తున్నారో ఈ కృష్ణయ్య. అలాగనే ఇక్కడ పూతకిని చంపి ఇక్కడ తన దైవత్వాన్ని చూపించారన్నమాట. తర్వాత గోవర్ధనగిరిని కూడా ఎత్తి మనకి అందరికీ కూడా గోకులాన్ని రక్షించారు. ఇక్కడ స్వామికి మన్ను తిన్నాడని యశోదమ్మ దెబ్బలాడితే అమ్మ నోరు తెరు అంటూ 14 లోకాలు కూడా చూపించిన ఆ జగన్నాథుడు, వేణుగానలోలుడు కృష్ణయ్య. ఇక్కడ రాధమ్మతోటి రాసక్రీడలు. స్వామి ఎన్ని లీలలో చూపిస్తున్నారు. ఇలా ఇలా పెరిగి పెరిగి పెద్దయ్యారు స్వామి. ఇక్కడ మనం స్వామికి ఏమైనా చక్కగా పాడుకుంటాము ముద్దుగా పాట. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు అంటూ స్వామి తాలూకా పాట మనం పాడుతూ ఉంటాం. స్వామి అష్టభార్యలను కూడా పెళ్లి చేసుకొని ఎంతో ఆనందంగా ఉన్నారు. కానీ సత్యభామ మటుకు చాలా విచారంగా ఉంది. స్వామి నా ఒక్కరి సొంతమే కావాలి, స్వామి నా దగ్గరే ఉండాలి అనుకుంటూ సత్యభామ తలుస్తూ ఉంటే ఈ లోపున చూడండి ఈ నారద మహర్షి గారు వచ్చారు. అప్పుడు మహర్షిని అమ్మ అడుగుతారన్నమాట, స్వామి మా శ్రీవారు నా దగ్గరే ఉండాలి అని అంటే నేను ఏం చేయాలని అంటే ఏవైనా చెప్పండి అని అంటే, అమ్మ సలహాలు అయితే లేదు, ఒక వ్రతం ఉన్నది కావాలంటే చెప్తాను. ఏంటని అనగా అది పతిదానం అమ్మ. అదేంటది పతిదానం అంటారేటి, స్వామి లేకపోతే నేను ఉండలేనని అనుకునేటప్పుడు పతిదానం అని చెప్పి నన్ను దానం చేయమంటారేంటి అంటూ తను ఎంతో కోపం అయిపోతా. అందున సత్యభామ కదండి, చూడండి ఆ జడ చూడండి ఎంత వయ్యారంగా వేసుకున్నారో అమ్మ. సరే, అప్పుడు నారదుడు అంటారు, కాదు కాదమ్మా, స్వామిని ఒక బ్రహ్మర్షికో మహర్షికో దానం చేసి తిరిగి నువ్వు స్వామి ఎత్తు ధనాన్ని నువ్వు తిరిగి ఇచ్చేస్తే స్వామి నీ దగ్గరే ఉంటారు, నీ సవతుల దగ్గరికి వెళ్ళరు అని చెప్తారు. అవునా అని చెప్పేసి అని అలాగే అని చెప్పి తను ఎంతో పొంగిపోయి వ్రతానికి సిద్ధపడుతుందన్నమాట.
నారద మహర్షి వచ్చి చెప్పగానే సత్యభామ చూడండి ఎలాగో పొంగిపోతూ స్వామి నా మాట తప్పక వింటారంటూ
జాలగలడా నిరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి నిరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి నిరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి.
సరే, స్వామి వచ్చారు. అమ్మ ఏమో అలక తీరి స్వామిని ఏమో ఒప్పించారు. ఇప్పుడు తులాభారం వేయటానికి కూడా స్వామి ఒప్పుకున్నారన్నమాట. అమ్మ స్వామిని నారదుడికి దానం ఇచ్చేశారు. అయితే స్వామిని నేను ఎలా అయినా తెచ్చేసుకుంటాను అనుకుంటూ ఒక చిరునవ్వుతోటి ఒక దర్పంతో, సత్యభామ అనగానే ఒక దర్పము అహంకారము అన్నీ కలగొలిసి అందమైన సత్యభామ కదా. చూడండి, తన భాండాగారంలో ఎన్నో రకాలుగా వస్తువులు ఉన్నాయి. ఆ 7 వారాల నగలు, సమంతకమణి రోజుకి 2 బారుల బంగారాన్ని కూడా ఇస్తుంది నా స్వామి అంటుంటారు. ఇదిగోండి ఒక 70 కేజీలు ఉంటారేమో అనేసి అని తూచిద్దామని చెప్పి చెలికత్తెలతోటి అంతా కూడా రెడీగా ఉంచారు అమ్మ. సరే, ఇప్పుడు తులాభారం చూద్దామా? ఇక్కడ స్వామిని చూడండి, తులాభారంలో స్వామిని ఉంచి తన 7 వారాల నగలు, తర్వాత సమంతకమణి ఇచ్చే ఆ బంగారం కూడా తోకో పెట్టినా సరే స్వామి ఏమో ఇంచి కూడా కదలకుండా అలా ఉన్నారన్నమాట. ఇది స్వామి తులాభారం. కానీ ఇక్కడ అమ్మ చూడండి ఏదో బాధగా ఉన్నారు. ఏంటి స్వామి ఏంటి ఇంత బరువు ఉన్నారేంటి అని చెప్పేసి అని అమ్మ ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు నారదుడు చెప్తారు, నారదుడు అంటారు, అమ్మ నువ్వు స్వామిని నాకు దానం ఇచ్చేసావు కాబట్టి నేను స్వామిని తీసుకొని వెళ్ళిపోతున్నాను. నేను ఈ స్వామిని భరించలేను. ఈయనకి 4 రోడ్ల కూడల్లోని వేలం పెడతాను, ఎవరు కొనుక్కుంటే వాళ్ళకి ఇచ్చేస్తానమ్మా అని చెప్పేసి అని అంటారు. అయ్యో అంటూ తను ఎంతో బాధపడుతూ ఉంది మాట. ఇంకా నారదుడు స్వామిని తీసుకొని వెళ్ళి ఆహా ఏమి చౌక బేరము అంటూ పాట పాడుతూ స్వామిని ఎవరైనా కొనుక్కోండి అని అంటే స్వామికి ఏంటి ఇంత కష్టం వచ్చిందని చెప్తూ మేము స్వామిని కొనగలమా అంటూ ఆ గోకులంలోని ప్రజలందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విషయం రుక్మిణీదేవికి తెలుస్తుందన్నమాట. సత్యభామ చాలా బాధపడుతూ ఎంతో ఇంత తప్పు నేను చేశానని చెప్పేసని రుక్మిణీదేవి దగ్గరికి వెళ్ళి మన భర్తని నారద మహర్షి వారు తీసుకొని అంగడిలో అమ్ముతున్నారు, అక్క ఎలాగైనా సరే కాపాడవా అని చెప్పేసి అని ఈ సత్యభామేమో కోరుకుంటుంది. అప్పుడు రుక్మిణీదేవి అంటుంది, భయపడకు చెల్లి, స్వామికి ఎంతో ఇష్టమైన తులసి తీసుకొని వెళ్దాము అని చెప్పేసానని అంటే అక్కడికి ఆ తులాభారం దగ్గరికి తులసిని తీసుకుని వెళ్తారన్నమాట. అప్పుడు రుక్మిణీదేవి స్వామికి నమస్కరించి ఈ తులసి దళాన్ని తోకోలో పెట్టగానే స్వామి ఇలాగా మీదకు వచ్చేసారన్నమాట. ఎంతో ఆనందంతో రుక్మిణీదేవి స్వామికి నమస్కరించి సత్యభామలోని ఆనందాన్ని గర్వం ఎంతో పొందింది, గర్వం కూడా తగ్గిపోయింది. స్వామికి అలంకారాలు కాని కాదు, భక్తితో ఒక తులసిమాల తులసి దళం వేస్తే చాలు స్వామి ఎంతో పొంగిపోతారు అని చెప్పి చెప్పకనే మన స్త్రీలకి ఈ తులాభారం ద్వారా స్వామి మనకి చెప్పారు. ఇది జస్ట్ ఫర్ ఫన్ తాలూకా స్కిట్ చేయమనంటే ఈ రకంగా నేను చేశాను. Thank you so much అందరికీ.